వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని మాతరం వందే మాతరం వందే.
స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహ.
అభినేత్రి శర్వార్థగాత్రి.
Of the 15th National Voters' Day.
దానిని వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
This year, National Voters' Day is particularly special as the Election Commission completes 75 years of dedicated service to this great nation. National Voters' Day is not just an occasion to celebrate the inception of the Election Commission of India, but also an opportunity to honor the very spirit of democracy embodied by every voter. In 2024, the world witnessed the grand spectacle of India creating a world record of 64.6 crore voters exercising their franchise with a 65.78% turnout took the lead and participated more than male voters with a turnout of 65.5%. The elections were more inclusive than ever before. We were facilitated with the option of voting from the comfort of their homes. These elections witnessed a nearly zero repoll.
శ్రీపీఠ సంవర్ధిని.
మీ గుండె పైన కానీ లేదా ముందుకు కానీ చాచి మరి ఇది అనవలసిందిగా కోరుతున్నాను. ఓటర్ల ప్రతిజ్ఞ. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జె వెంకటేశ్వర్లు గారు, శ్రీ సిహెచ్ కృష్ణారెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు.
దాదా తనకు వచ్చి
గవడికట్ల గాయత్రి, వివేకానంద బెంగళూరి, Joseph Ratnakumar, A Sai Kumari, A Mabu Subhani, A Lakshmi Prasanna.
జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారులందరికీ నా శుభాశీస్సులు మరియు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రతి ఏటా 2011వ సంవత్సరం నుంచి జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థకి అతి పెద్ద పండుగ ఏదైనా ఉంది అంటే అది ఈరోజు మాత్రమే. సో మరి బ్రిటిష్ శృంఖలాల, దాస్య శృంఖలాల నుంచి మన దేశం స్వాతంత్రం దేశంగా ఆవిర్భవించినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశం మీద ఒక రకమైనటువంటి అభిప్రాయము, అట్లాగే ఒక రకమైనటువంటి సందేహము ఉండేది. ఏంటి ఆ సందేహము అంటే, భారతీయులకి వాళ్ళంతట వాళ్ళు పరిపాలించుకునే సౌకర్యం ఇస్తే వాళ్ళు ఒక గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్యంగా పరిపాలించుకోగలరా అని. సో మరి భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచాయి. రేపు మనము గణతంత్ర దినోత్సవాలు కూడా జరుపుకోబోతున్నాం. మరి ప్రపంచ దేశాల తాలూకా ఆలోచన తప్పు అని ఈ 75 ఏళ్ళు కూడా నిరూపించి మనమందరం కూడా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించి దాని తాలూకా మనుగడని దినదినాన ఓటు అనే ఆయుధం ద్వారా మనం బలపరిచి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. అయినప్పటికీ ఇందాకే ఎన్నికల ప్రధాన అధికారి, భారత ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ గారు చెప్పినట్టు 2024వ ఎలక్షన్లో మనం అత్యధిక టర్నౌట్ అంటే పోలింగ్ శాతము 63% నమోదు చేసుకోవడం జరిగింది. అంటే ఇంకా 37% మంది ప్రజలు ఓటరుగా నమోదైన వాళ్ళు ఓటు వినియోగించుకోలేదనేది దాని అర్థం. ఏ ఎన్నిక విధానమైనా సరే భాగస్వామ్యం ఎంత చక్కగా ఉంటుందా అనే దాన్ని బట్టే మనం ఎన్నుకోబోయే ఆ ఎన్నిక కాబోయే వ్యక్తి తాలూకా అలాంటి మంచి వ్యక్తిని మనం ఎన్నుకోగలం. మరి మనల చేత మనమే పరిపాలించుకోబోతున్నటువంటి సువిశాలమైనటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి ఎన్నికల వ్యవస్థ ఏ దేశంలో కానీ ఏ రాజ్యంలో కానీ మీరు చూడరు, చూడబోరు. ఎందుకంటే ఇది సువిశాలమైన దేశం, వివిధ రకాల ప్రాంతాలు, వివిధ రకాల మతాలు, కులాలు, ఆచార సాంప్రదాయాలు, శీతోష్ణ స్థితి పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు ఉన్న దేశంలో యావత్ భారతంలో కూడా ఒక ఎన్నికల పండగ, ఎన్నికల ప్రక్రియ నిర్వహించాలంటే ఒకసారి మనం అందరం ఆలోచించుకోవచ్చు. దాదాపు ఎన్నికల ప్రక్రియ చేయడానికి అంటే సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడానికి దాదాపు సంవత్సరంన్నర, 2.5 సంవత్సరాల నుంచి మనము ప్రణాళిక వేసుకోవడం జరుగుతుంది. కోటి మంది పైగా ఈ ఎన్నికల ప్రక్రియలో ఎన్నికలు నిర్వహించడానికి మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అట్లాగే మరి దాదాపు ఒక 5 కోట్ల పైచిలుకు మరి ఈవీఎంలు కూడా వాడడం జరుగుతుంది. సో 1950 నుంచి ఇప్పటి వరకు మన ఎన్నికల ప్రక్రియ చూసుకున్నట్లయితే రకరకాల మార్పులు వచ్చాయి. అప్పుడు మన భారతదేశ తాలూకా అక్షరాస్యత శాతం స్వాతంత్రం వచ్చినప్పుడు కేవలం 10% మాత్రమే. ఈరోజు మన అక్షరాస్యత శాతం 2011 జనాభా లెక్కల ప్రకారం 70% పైగా ఉంది. మరి 2021 జనాభా లెక్కలు ఇంకా జరగలేదు. సో మరి ఆనాటి అక్షరాస్యతను దృష్టిలో పెట్టుకొని ఆనాటు మొదటి ఎన్నికలు ఎట్లా చేశారంటే, ఎన్నుకోబడిన వ్యక్తుల తాలూకా వాళ్ళకి మనము గుర్తు కేటాయించి ఆ గుర్తులు ద్వారా వాళ్ళకి ఇచ్చి, ఇగో ఈ గుర్తులు ఉన్నాయి, మీరు ఈ గుర్తులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని, అంటే ఒక స్లిప్ ఇచ్చి గుర్తులు ఒక 10 మంది పోటీ చేస్తే 10 మంది తాలూకా బాక్సులో అక్కడ పోలింగ్ బూత్లో పెట్టి మీకు నచ్చిన గుర్తు మీద ఈ స్లిప్ అందులో వెయ్యండి అని చెప్పారు.
National Voters Day every year జనవరి నెల 25వ తారీఖున జాతీయ పండుగగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఎందుకంటే 1950 సంవత్సరంలో జనవరి 25వ తారీఖునే భారత ఎన్నికల సంఘం ఏర్పడింది. అంటే అది మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఏర్పడినప్పటి నుంచి పార్లమెంటుకు, తర్వాత అసెంబ్లీస్కు ఎవ్రీ 5 ఇయర్స్కు ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహిస్తూ ఉన్నారు. 2024 ఎలక్షన్లో అయితే ఇప్పుడే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు కూడా తమ సందేశంలో తెలియజేశారు, ఎటువంటి రీపోలింగ్ ఇన్సిడెంట్లు జరగకుండా ప్రశాంతంగా నిర్వహించారు. అందులో ఈఆర్ఓలుగా కూడా మన అధ్యక్ష స్థానంలో ఉన్న జాయింట్ కలెక్టర్ గారు, నేను కూడా ఈఆర్ఓలుగా వ్యవహరించాం.
ప్రకాశం జిల్లా మన కలెక్టరేట్ ప్రకాశం భవన్లో జాతీయ ఎన్నికల దినోత్సవాన్ని ఘనంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. సో ఈరోజు మనము మరి ఇప్పటి వరకు అత్యధికంగా ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సీనియర్ సిటిజన్కి సత్కరించుకోవడం, గౌరవించుకోవడం జరిగాయి. అట్లాగే 18 సంవత్సరాలు నిండిన ఫస్ట్ టైం ఓటర్స్ కూడా వాళ్ళకి ఎపిక్ కార్డ్స్ని ఇప్పుడే అందించడం జరిగింది. అట్లాగే గత వారం 10 రోజుల నుంచి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం పైన ఎలక్యూషను, ఎస్ఏ రైటింగు, అట్లాగే మిగతా కార్యక్రమాలు, పోటీలు కూడా వివిధ పాఠశాలల్లో నిర్వహించడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా అందించడం జరిగింది. మరి మన ఓటర్ తాలూకా ఓటు యొక్క ప్రాముఖ్యత, సో ఓటు చేసుకునే విధానం, నమోదు చేసుకునే విధానం, అట్లాగే ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనే విధానం, వాటి మీద మరి కొన్ని వీడియోస్ కూడా ప్రదర్శించడం జరిగింది. అట్లాగే భారత ఎన్నికల ప్రధాన అధికారి వారి అమూల్యమైన సందేశం కూడా వినిపించడం ఈరోజు జరిగింది. మరి జిల్లాలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రతి ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. అట్లాగే 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు మీ ఓటు హక్కుని నమోదు చేసుకోవాలి.